చూడండి ఫ్రెండ్స్, సుమారుగా 45 డిగ్రీలు ఎండ ఉంది. 45 డిగ్రీలు ఎండ ఉంటే మన డానీ బ్రో చూడండి ఐస్ బాక్స్లో వాటర్ బాటిల్ నింపుతున్నాడు.
మనకైతే వాళ్ళ పట్టిన పార్లు అయితే మటుకు మంచి ఫ్రై అయితే వచ్చింది మనకి. తమ్ముడు రామకృష్ణ ఇంటికాడ చేయించుకుని వచ్చాడు. రామకృష్ణ అంటే మనకి దండగంటలే కానీ.
చూడు ఒక నిమిషం ఆగు, చూడు లాగు ఆగు, దిగని రెండు ఒక దగ్గర ఉన్నాయి ఆగు. నా strike guys, fish on fish on fish on. బా గైస్ సక్సెస్. బయటికి వెళ్ళిపోదాం అండి.
జాగ్రత్త మరి, వీడియో తీసుకో మంచిగా.
బా గాయస్ చూసారు కదా, సూపర్ అంటే సూపర్ ఉన్నది ఫిష్. ఎక్సలెంట్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. మొత్తం ముళ్ళే ఉన్నాయి ఇదంతా. వా సూపర్, పైన ఉంది. అమ్మ ఇది ఎక్కాక అయిపోద్ది మన పని. Yes yes yes, strike and strike and guys, Ashu bike strike and. అది ఊసిపోద్ది ఊసిపోద్ది. అమ్మ ఆగు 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 ఆగు, ఉండు బ్రో.
కెమెరా వస్తుందా? కెమెరా ఎక్కువ డౌన్ అయింది, కెమెరా పట్టుకోలేము.
నీ జిగ్గు కూడా నాకు చదువుతుంది. సరే సరే
ఏ జారిపోతుంది ఇది
లాగేసుకోరా మనలో ఉంది. నీ రాడు, నీ జిగ్గు, నా పట్టాకులు
బ్రో. ఇది అసలు ఉండట్లేదు బ్రో.
జిగ్గు కూడా పెట్టుకొని ఏం చేస్తున్నావు? పెట్టి ఆ బ్యాగ్ ఎత్తుకొచ్చి పెట్టి ముడేసి నీళ్ళు తిప్పేద్దామా?
ఎట్లా వేసావు నీళ్ళల్లా?
అవును, లైన్ ఉండాలి కదా. సింగిల్ ఎట్లెక్కింది చూసావా?
చూసా. ఇది ఊసిపోద్దేమని నాకు ఇదిగా ఉంది.
ఉక్కు బాగుంది బ్రో. ఓకే వదిలే. కెమెరాలో చెప్పు వచ్చు పెట్టుకుంటాడని. వీడియోలో వచ్చిందో లేదో, స్టార్ట్లో పెట్టావో లేదో, వాళ్ళు ఉండాలి.
కొట్టినావు.
అంత ఫార్వర్డ్ కొట్టి పారేస్తా.
ఇది ఒక్కసారి జల కొట్టిందంటే బయట కింద పడుతుంది ఇది. Guys guys got strike, strike వచ్చింది గైస్. గైస్ వా గైస్ అచ్చుబాయ్ కూడా ఇంకోటి పడిపోయింది చూడు రే. సూపర్ సూపర్ అచ్చుబాయ్, అచ్చుబాయ్ కేక్ మిల్ గయే, హమారా కేక్ మిల్ గయే.
నేను నీకు చూసుకొని ఏమైంది? నా తీసుకున్నావు, జాబ్ పడిపోతే నేనేం చేయాలి?
గాయస్ రెండు ఫిష్లు పడ్డాయి, రెండు తీసుకెళ్ళిపోవాలి.
మెల్లిగా మెల్లిగా రా. ఇది ఎత్తుకోపోవట్లే పైకి రాగా ఊళ్ళో పెట్టా.
ఆగు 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 ఆగు, రెండు ఎట్లా పట్టుకోపోతాం ఒకసారి?
వాళ్ళు ఎవరో ఒకరు ఎడమంటే బాగుంటుంది. వెళ్ళిపో.
ఇది ఉండదు, పడిపోద్ది.
బాయ్ రా, కాళ్ళు జారుతున్నాయి బాయ్. వా వా, ఇది బయటకు వచ్చింది అనుకుంటే సూపర్ అవుతుంది. అమ్మా, ఎస్, సక్సెస్ సక్సెస్. 10 కిలోలు పడితే ఎట్లా తీస్తాం ఈడ? 10 కిలోలు పడితే ఎట్లా తీస్తాం ఈడ? ఊసిపోతుంది. Guys, hook on, fish on, fish on. దోస్తులు పెద్దదే పెద్ద చేప బాయ్స్. చూసిరా ఎట్లుందో చేప? నాకైతే ఇక ఫస్ట్ టైం ఇంత పెద్ద చేప చూడటం సముద్రంలో. చూసిరు కదా, అమ్మ చూస్తేనే భయం అవుతుంది. ఇక బయటకి ఎట్లా వస్తుందని భయపడ్డాము. మొత్తానికైతే తీసేసిరు మన యుద్ధగాళ్ళు. ఇక
తమ్ముడు ఇంకోటి కూడా కొట్టాడు. ఇంకో
ఇగో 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 చూసిరు కదా చేపలు చూడరు ఎట్లున్నాయో.
redsnapper ఇది.
ఇంకా ఇంకా చేయాలి షికారి, దేనికంటే ఇంకా పెద్దది పట్టాలని చూస్తున్నాము. పడితే మాత్రం ముక్కలు చేసి మీకు పార్సల్ చేస్తా గాయస్. అయినా గాయస్ మన వాళ్ళు ఏదో చేప పట్టారు. బా గాయస్ చూసిరా, అబ్బాయిని అయితే ఇప్పుడే చేప కొట్టేసిండు.
ఓకే కొట్టే.
మళ్ళీ కొట్టు. వద్దులే, పైకి రా, పైకి రా. ఈ మాకు ముందు మాకు.
ఏ వద్దు, పైకి రా.
బాయ్ బతా. అబ్బా సైడ్కి ఇలా పట్టుకో, పైకి లేపు పట్టుకో, పట్టుకొని చెప్పు. ఏం కాదు. ఏది
దగ్గరికి రా,
అన్నయ్య పాలు వచ్చేస్తుంది.
దగ్గరికి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఒక 4 కేజీల దగ్గరలో ఉంటుంది బేరమా. ఓకే అది ఒకసారి వీడియో.
వా గాయస్ ఇంకోటి కొట్టేసిండు, సూపర్. ఇక్కడ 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 తీసుకురా, ఇక్కడ చూపి పైకి లేపు. అరే సూపర్ సూపర్. ఇంకో ఇంకో ఫిష్. అన్ని వెరైటీ వెరైటీ చేపలు పడుతున్నాయేమన్నా. ఇక్కడ తీసుకురా, ఇక్కడ చూపి, అదేం పోదులే. ఉక్కైంది, బాగానే ఉక్కైంది. అంతేనా? ఇక్కడ లేపు. సూపర్ సూపర్, భలే ఉంది. దాన్ని మచ్చ కూడా భలే ఉంది చూడు సైడ్కి. ఓకే.